మాజీ జబర్దస్త్ కమెడియన్ కిరాక్ ఆర్పీకి హీరో allu arjun నేరుగా వార్నింగ్ ఇవ్వడం సంచలనంగా మారింది. నువ్వు allu arjun అయితే నేను kirak rp అయితే ఏంటి, నేనెవడికి భయపడను, నీ పతనం మొదలైంది అంటూ ఓ రేంజ్లో ఫైర్ అయ్యాడు. allu arjun సైతం తన మద్దతుని పవన్ కళ్యాణ్కి ప్రకటించాడు. సోషల్ మీడియా వేదికగా పవన్ కళ్యాణ్ లక్ష్యం నెరవేరాలని కామెంట్ చేశాడు. అయితే ఎన్నికల ప్రచారం ముగింపు రోజు వైసీపీ నంద్యాల ఎమ్మెల్యే అభ్యర్థిని శిల్పా రవి ఇంటికి వెళ్లి ఆయనకి మద్దతు తెలిపాడు. రవి ఎప్పుడూ నంద్యాల అభివృద్ధి గురించి మాట్లాడుతూ ఉంటాడని, అందుకే మద్దతు తెలిపానని మీడియా ముందు వివరణ ఇచ్చారాయన. ఇది కూటమి నేతలకు నచ్చలేదు. పోలింగ్ ముగిసిన సాయంత్రం నాగబాబు పరోక్షంగా allu arjun ఇకపై మావాడు కాదు అని అర్థం వచ్చేలా ట్వీట్ చేశాడు. ఈ ట్వీట్ వివాదం రేపగా డిలీట్ చేసిన నాగబాబు allu arjun fans విమర్శలు ఎదుర్కొన్నారు. వైసీపీ అభ్యర్థికి సపోర్ట్ ఇవ్వడం నచ్చలేదని kirak rp Allu Arjun పై విమర్శలు చేశాడు. ఈ క్రమంలో allu arjun ఆర్మీ ఆయనపై దాడి చేశారు. ఆయన వ్యాపార సముదాయాల మీద దాడులు జరిగాయి. ఈ నేపథ్యంలో ఏకంగా Allu Arjun కి kirak rp వార్నింగ్ ఇస్తూ వీడియోను విడుదల చేశాడు. నీకు ఆర్మీ ఉందో లేదో నాకు తెలీదు. ఆర్మీ అంటే నీది కాదు. జనసేన, టీడీపీ, బీజేపీ కార్యకర్తలు నిజమైన ఆర్మీ. నువ్వు హీరోగా ఎదుగు, సంతోషిస్తాను. అంతేకాని ఇలాంటి చర్యలు మానుకో అని ఘాటు వ్యాఖ్యలు చేశాడు. kirak rp ఇంత సాహసం చేయడం వెనుక నాగబాబు ఉన్నాడేమో అనే సందేహాలు వ్యక్తం చేస్తున్నారు నెటిజన్స్. Allu Arjun పై నాగబాబు ఆగ్రహంగా ఉన్నాడన్న సంగతి తెలిసిందే. allu arjun మీద ఆయన విమర్శలు చేస్తే కుటుంబం పరువు బజారున పడినట్లవుతుందని, అందుకే తన వీరాభిమానైన కిరాక్ ఆర్పీతో ఈ తరహా మాటల దాడి చేస్తున్నారనిపిస్తుంది. లేదంటే కిరాక్ ఆర్పీకి ఇంత ధైర్యం లేదని సోషల్ మీడియాలో వాదనలు వినిపిస్తున్నాయి. మాజీ జబర్దస్త్ కమెడియన్ కిరాక్ ఆర్పీకి హీరో allu arjun నేరుగా వార్నింగ్ ఇవ్వడం సంచలనంగా మారింది. నువ్వు allu arjun అయితే నేను kirak rp అయితే ఏంటి, నేనెవడికి భయపడను, నీ పతనం మొదలైంది అంటూ ఓ రేంజ్లో ఫైర్ అయ్యాడు. allu arjun సైతం తన మద్దతుని పవన్ కళ్యాణ్కి ప్రకటించాడు. సోషల్ మీడియా వేదికగా పవన్ కళ్యాణ్ లక్ష్యం నెరవేరాలని కామెంట్ చేశాడు. అయితే ఎన్నికల ప్రచారం ముగింపు రోజు వైసీపీ నంద్యాల ఎమ్మెల్యే అభ్యర్థిని శిల్పా రవి ఇంటికి వెళ్లి ఆయనకి మద్దతు తెలిపాడు. రవి ఎప్పుడూ నంద్యాల అభివృద్ధి గురించి మాట్లాడుతూ ఉంటాడని, అందుకే మద్దతు తెలిపానని మీడియా ముందు వివరణ ఇచ్చారాయన. ఇది కూటమి నేతలకు నచ్చలేదు. పోలింగ్ ముగిసిన సాయంత్రం నాగబాబు పరోక్షంగా allu arjun ఇకపై మావాడు కాదు అని అర్థం వచ్చేలా ట్వీట్ చేశాడు. ఈ ట్వీట్ వివాదం రేపగా డిలీట్ చేసిన నాగబాబు allu arjun fans విమర్శలు ఎదుర్కొన్నారు. వైసీపీ అభ్యర్థికి సపోర్ట్ ఇవ్వడం నచ్చలేదని kirak rp Allu Arjun పై విమర్శలు చేశాడు. ఈ క్రమంలో allu arjun ఆర్మీ ఆయనపై దాడి చేశారు. ఆయన వ్యాపార సముదాయాల మీద దాడులు జరిగాయి. ఈ నేపథ్యంలో ఏకంగా Allu Arjun కి kirak rp వార్నింగ్ ఇస్తూ వీడియోను విడుదల చేశాడు. నీకు ఆర్మీ ఉందో లేదో నాకు తెలీదు. ఆర్మీ అంటే నీది కాదు. జనసేన, టీడీపీ, బీజేపీ కార్యకర్తలు నిజమైన ఆర్మీ. నువ్వు హీరోగా ఎదుగు, సంతోషిస్తాను.
అంతేకానీ ఇలాంటి చర్యలు మానుకో అని ఘాటు వ్యాఖ్యలు చేశాడు. kirak rp ఇంత సాహసం చేయడం వెనుక నాగబాబు ఉన్నాడేమో అనే సందేహాలు వ్యక్తం చేస్తున్నారు నెటిజన్స్. allu arjun పై నాగబాబు ఆగ్రహంగా ఉన్నాడన్న సంగతి తెలిసిందే. allu arjun మీద ఆయన విమర్శలు చేస్తే కుటుంబం పరువు బజారున పడినట్లవుతుందని, అందుకే తన వీరాభిమానైన కిరాక్ ఆర్పీతో ఈ తరహా మాటల దాడి చేస్తున్నారనిపిస్తుంది. లేదంటే కిరాక్ ఆర్పీకి ఇంత ధైర్యం లేదని సోషల్ మీడియాలో వాదనలు వినిపిస్తున్నాయి.